హిందూ మనోభావాల్ని దెబ్బతీసే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, నీకైతే విశ్వాసం లేదు. ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ గుడి మీదకి వెళ్ళడానికి నీకు విశ్వాసం లేనటువంటి పరిస్థితుల్లోనే ఎప్పుడు కూడా నువ్వు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఏ ఉత్సవానికి వెళ్ళినా నువ్వు పట్టు వస్త్రాలు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు హిందూ సాంప్రదాయ ప్రకారం చూస్తే భార్యాభర్తలు వెళ్తారు. నువ్వు ఎప్పుడు సింగిల్గానే వెళ్ళావు. అంటే నీకు ఆ దేవుడి మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం లేదు కాబట్టే ఆ రకంగా నువ్వు చేసినటువంటి పరిస్థితి. హిందూ సాంప్రదాయం అంటే అర్థం చేసుకుంటే నీకు ఎంత పటిష్టంగా చూస్తారు అన్నదానికి శ్రీరాముడు మహాయజ్ఞం చేయడానికి సీతాదేవి లేకపోతే బంగారు విగ్రహాన్ని చేయించి పక్కన పెట్టుకుని ఆ వ్రతాన్ని పూర్తి చేసినటువంటి పరిస్థితి. అంత ఇదిగా చేసేటటువంటి హిందూ సాంప్రదాయాన్ని నువ్వు బస్సు ప్రకటించేటటువంటి విధంగా ఒక ముఖ్యమంత్రిగా భార్యను కూడా భార్య ఉండి కూడా నువ్వు తీసుకెళ్లకుండా ఒంటరిగా వెళ్ళి ఆయా హిందూ సాంప్రదాయానికి ఘాట్లు పొడిచినటువంటి పరిస్థితి. అటువంటి నీకు విశ్వాసం ఉందని మేము హిందూ సాంప్రదాయం మీద విశ్వాసం ఉందని ఏ రకంగా అనుకుంటాం? కాబట్టి జగన్మోహన్ రెడ్డి, ఈ పరకామణి కేసులో మాత్రం ఖచ్చితంగా నువ్వు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నావు. నీ దాకా కూడా ఇది ఏలెత్తి చూపెడుతుంది. ఏదైతే ఈనాడు ఒక్కటే సరే నువ్వు చాలా చిన్న కేసు ఇది అంటున్నావు, మరి ఈ చిన్న కేసు అయినప్పుడు 14 కోట్ల రూపాయలు వాల్యుబుల్ దీన్ని ఎందుకు దేవుడికి రాసివ్వగలిగాడు? 16,000 రూపాయలు జీతం ఉన్నటువంటి ఒక గుమస్తా ఈ రవికుమారు. అటువంటి వాడు ఇన్ని వందల కోట్లు ఏ రకంగా సంపాదించగలిగాడు? నీ సూత్రాన్ని వ్యవహరించి ఉంటాడు, నీ సూత్రాన్ని ఏదైతే పాటించి ఉంటాడో, నువ్వేదైతే వేల కోట్ల రూపాయలు సంపాదించడానికి ఏ సూత్రాలను అయితే ఉపయోగించుకున్నావో అదే రకమైనటువంటి సూత్రాలను ఉపయోగించుకుని ఈ రవికుమార్ కూడా వందల కోట్లు సంపాదించాడా? నీ శిష్యుడే కదా, ఖచ్చితంగా అదే జరుగుంటుంది. అందుకోసమే వేళ 14 కోట్ల రూపాయలు కూడా ఏకదంగా ఒక్కసారే దేవుడికి దానం చేశానని చెప్పిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అసలు కేసులో ఎవరైనా రాజీ ఉంటుందటండి? ఇది లోక్ అదాలత్ ఉంటుందా? దొంగతనం, దొంగను శిక్షిస్తారు, పోయినటువంటి వస్తువులు రికవరీ చేస్తారు, అంతేగాని రాజీ ఏంటంటే నాకు అర్థం కాదు. రాజీ అంటే ఖచ్చితంగా ఇందులో మీరు అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టే ఈ రకమైనటువంటి లోక్ అదాలత్ అనేటటువంటి అంశాన్ని పెట్టి అడ్డెట్టుకుని ఆ రోజు రాజీ పెట్టి అతనితోటి దేవుడికి మహాభక్తుల్లాగా దేవుడికి దానం చేసినట్టుగా పెద్దగా ఒక కుట్ర పన్నినటువంటి పరిస్థితి ఉంది.
ఇవన్నిటినీ చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇది పరకామణి కేసులో మాత్రం మీరందరూ దొంగలుగానే ఉన్నారు. దొంగలు దొంగలు కలిసి పంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఖచ్చితంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి మాత్రం ఎక్కడో పైన చూడరు, ప్రత్యక్షంగా ఇప్పుడే చూస్తున్నాడు. దాన్ని అనుభవించేటటువంటి పరిస్థితి కూడా మీకు తొందరలోనే ఉంటుంది. ఖచ్చితంగా మీరందరూ శిక్షార్హులు, శిక్షలు పడి తీరతాయని చెప్పేసి అని నాకు పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది. అయితే ఒక్కటి మాత్రం నేను చెప్తున్నాను, నువ్వు నమ్ముకున్నటువంటి దేవుడి గురించి అయినా నీకేమాత్రం దైవత్వం మీద విశ్వాసం ఉన్నా, ఎవరు దేవుడు అన్నది కాదు, నీకు దైవత్వం మీద విశ్వాసం ఉన్నా కనీసం దీనిలో వాస్తవాలను ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు లేకపోయినట్టయితే ఇక్కడ ఏ రకంగా మిమ్మల్ని అందరినీ అనుమానించాల్సి వస్తుందంటే, కరుణాకర్ రెడ్డి ఉన్నాడు, అక్కడ ట్రైన్లో పడిపోయాడు, ఏ రకంగా చచ్చిపోయాడో ఏంటో తెలీదు. ఇక్కడ తెల్లారకుండానే ప్రెస్ మీట్ పెట్టి దాని మీద ఎదుటోళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో చంపేశారన్నట్టు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. అంటే మీరు చంపేయడం, ఎదుటోళ్ళ మీద తోసేయడం. మీ చిన్నాన్ని చంపేసినప్పుడు కూడా అదే చెప్పారు, నారాసుర హత్య అంటే చంద్రబాబు నాయుడు గారి మీద అలాంటి తోసేయడానికి ప్రయత్నం చేశారు. హత్యలు చేయడం, ఎదుటోడి మీద తోసేయడం, ఇదొక సాంప్రదాయంగా పెట్టుకున్నటువంటి పరిస్థితి మీకు. మీరు రాజకీయ నాయకులు, ప్రజాసేవకులు, ఎవడన్నాడయ్యా మిమ్మల్ని ఏ రకంగా ప్రజలు హర్షిస్తారయ్యా అసలు? ఇటువంటి నీచపు కార్యక్రమాలు చేసేటటువంటి మిమ్మల్ని మళ్ళీ ప్రజలు కానీ గుర్తించినట్టయితే ఇంకా అంతకంటే ఎవడో కూడా క్షమించినటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా మీకు ప్రజలు మళ్ళీ ఇప్పుడు బుద్ధి చెప్పడమే కాదు, రేపు కూడా బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఒకటే నేను కోరుకునేది, నువ్వు నువ్వుగా బతుకు తప్పించి హిందూ మతాన్ని మాత్రం ద్వేషించి హిందూ మతాన్ని మాత్రం నువ్వు క్షీణపరచడానికి మాత్రం ప్రయత్నం చేస్తే మాత్రం హిందువులు ఎవరో క్షమించరని చెప్పేసి నీకు చేస్తున్నా.